మనము హలో మరి వినలేనటువంటి హలో అయిపోయిందా? మనము వినలేనటువంటి విషయాలు మరి వింటున్నాం. భయంకరమైనటువంటి పరిస్థితులు ప్రపంచంలో జరుగుతున్నాయి. బైబిల్లో ఉన్నటువంటి ఒక మాట కూడా పొల్లు కాదు. కొన్ని వేల సంవత్సరముల క్రితం వ్రాయబడినటువంటి మాటలన్నీ కూడా నెరవేర్చబడుతున్నాయి. ఆ రోజుల్లో కరువు రోజుల్లో ఉన్నాం. ఈ రోజుల్లో మరి మహా దేవుని యొక్క కృప ద్వారా కొంతమంది మాత్రం సంతుష్టి అయినటువంటి సమృద్ధి అయినటువంటి ఆహారాన్ని అనుభవిస్తున్నారు. కానీ కొంతమంది కరువులతో బాధపడుతున్నారు. ఈ సమయంలో వ్యవసాయాలు కూడా కృంగిపోతున్నాయి, రైతులు సోలిపోతున్నారు. ఇంకా భయంకరమైనటువంటి రోజులు రాబోతున్నాయి. పెద్దలు అంటారు, బాగా డబ్బు సంపాదించినటువంటి వారంట సూట్ కేసు డబ్బు పట్టుకొని వెళ్ళి మాకు కొద్ది బియ్యం కావాలని అడుగుతారంట. సూట్ కేసు డబ్బు పట్టుకొని వెళ్ళి మాకు కొద్ది బియ్యం ఇవ్వండి, డబ్బంతా మీరు తీసుకోండి అనే రోజులు రాబోతున్నాయి. ప్రియులారా, ఇవన్నీ కూడా మరి పెద్దలు ఏర్పాటు చేసినటువంటి గొప్ప విషయాలు. ఈ విషయాలలో మనం ఉన్నాం కనుక దేవుని యొక్క పిలుపులను మనము వినాలా లేదా? వినాలి. గనుకనే ఈ ఉత్తర ప్రత్యుత్తరాల్లో మనం ఎప్పుడు చదువుకుంటున్నాం, ఉత్తర ప్రత్యుత్తరాలు ఎప్పుడు చదువుకుంటున్నాం. ఏదో ఒక రోజు దేవుడు ఆకాశాన్ని, భూమిని, సమస్త సృష్టిని నాశనం చేస్తాడు, ఆ సృష్టిలో ఉన్నటువంటి ప్రజలను కూడా నాశనం చేస్తాడు అని మనం బైబిల్ చదువుకున్నప్పటికీ కూడా సృష్టి యావత్తు మిగిల ప్రజల కోసం ఎదురు చూస్తుంది. సృష్టి యావత్తు ప్రజల నిమిత్తము ఎదురు చూస్తుందట. ఎందుకంటే ప్రజలు మంచి స్వభావం కలిగినటువంటి వారైతే సృష్టి కూడా కాపాడబడుతూ ఉంటారు. కనుక ఈ సమయంలో దేవుని యొక్క పిలుపులు ఆలకించినటువంటి ప్రతి కుమారుడు కుమార్తె కూడా ధన్యులు అవుతారు. కనుకనే ఇక్కడ ఏముందంటే నేను చదువుతాను. ఆకాశములు దేవుని మహిమను వివరించుతున్నాయి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరుచుతున్నది. చాలాసార్లు మనం చదువుకుంటున్నాం కదా, చాలాసార్లు ఈ మాటలు మనం వివరించుకుంటున్నాం. ఆకాశము దేవుని మహిమను అది తెలియపరుస్తుంది, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరుస్తున్నది. అంతరిక్షం, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు సమస్తమైనటువంటివి వాటికి పగటికి పగలు బోధ చేయుచున్నవి. అంటే వాటికి పగటికి పగలు బోధ. సూర్యుడు తనకు నోరు లేదు, తనకు ఏమీ లేదు, కానీ ప్రకాశవంతమైనటువంటి వెలుగును దేవుని బిడ్డలకందరికీ కూడా అనుగ్రహించడం మనం చూస్తున్నాం.
అదే విధముగా మరి రాత్రికి రాత్రి జ్ఞానం తెలుపుచున్నది. ఎంత గొప్ప మాట! రాత్రికి రాత్రి, రాత్రి వచ్చేసరికి మనకు ఎలా ఉంటుందండి? లైట్ లేకపోతే భయంకరమైనటువంటి చీకటిని అనుభవిస్తాం. ఒకరికొకరు గుద్దుకుంటాం, ఎక్కడికి వెళ్తామో మనకు తెలియదు, వెళ్ళలేము కూడా. అలాంటిది మరి ఇక్కడ రాత్రికి రాత్రి జ్ఞానం తెలుపుతున్నది. జ్ఞానవంతులైతే తెలుసుకోవాలి. ఈ విషయాలను తెలుసుకోవాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉంది. వాటికి భాష లేదు, మాటలు లేవు, వాటి స్వరము వినబడదు. వాటి కొలనులు భూమి అంతటా వ్యాపించి ఉన్నది. వాటికి నోరు లేదు, ఏమి లేదు, కానీ వాటి కొలనులు అంటే వాటి శక్తివంతమైనటువంటి ప్రచురణ భూమి అంతటా వ్యాపిస్తూ ఉంటుంది. కానీ వాటి కొలనులు భూమి అందంతటా వ్యాపించుచున్నవి. లోక దిగంతముల వరకు వాటి ప్రకటనలు బయలు వెళ్ళుచున్నాయి. అవి కూడా ప్రకటన చేస్తున్నాయి. మనుషులేమో అనుకుంటున్నాం కానీ అవి కూడా ప్రకటన చేయడం వాటిలో మనం చూస్తున్నాం. వాటిలో ఆయన సూర్యునికి గుడారము వేశాను. సృష్టిలో సూర్యునికి గుడారము వేశాడు. అతడు తన అంతఃపురములో నుండి బయలుదేరి పెండ్లి కుమారుని వలె ఉన్నాడు. కుమారుడు పరిగెత్తి నుల్లసించినట్లు తన పదమునందు పరిగెత్త నుల్లసించుచున్నాడు. దేవునికి స్తోత్రం. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, గమనించండి. ఈ మాటలు మనం గమనించినట్లయితే ఆయన తన అంతఃపురములో అంటే పరలోకములో నుంచి బయలుదేరు పెండ్లి కుమారుని వలె ఉన్నాడు. ఎంత ఆయన రాకడ సమీపముగా ఉంది. ఆయన రాకడ ఎలా ఉందంటే సమీపముగా ఉంది. సమీపముగా ఉన్నటువంటి రాకడ మీరు ఎప్పుడు కూడా ఆయన రాకడ కొరకు మత్తయి సువార్త 24, మార్కు సువార్త 13వ అధ్యాయము, లూకా సువార్త 21లో ఆ మూడు అధ్యాయాలు చదివితే ఆయన రాకడ గురించి స్పష్టంగా ఉన్నది, స్పష్టంగా ఉంది. ఆయన రాకడ గురించి చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు. ఆ పరిస్థితులు మనకు వివరించటము మరి చాలా సమయం పడుతుంది. కానీ ఆ పరిస్థితులు మనం చదువుకుంటుంటే గుండెలు బద్దలైపోతూ ఉంటాయి ఆయన రాకడలో. గనుకనే ముందు సిద్ధపాటు కలిగినటువంటి వారముగా అందరము ఉండాలని దేవుని యొక్క కోరిక. ఇక్కడ మరి మనము ఎప్పుడు కూడా చదువుకుంటూ ఉంటాం. పేతుల్లో ఉంది పంచభూతంలో లయమవును, తర్వాత సూర్యచంద్ర నక్షత్రాలు లయమైపోతాయి, అన్నీ లయమైపోతాయి, మళ్ళీ కొత్త ఆకాశము కొత్త భూమిని ఆయన సృష్టిస్తాడు అని మనము చదువుకుంటూ ఉంటాం. పేతురు 3వ అధ్యాయంలో 8వ వచనం నుంచి, 1 పేతురు 3వ అధ్యాయము 8వ ప్రభువు దినము దొంగ వచ్చినట్లు వచ్చును.
ప్రభువు దినము దొంగ వచ్చినట్లు వచ్చును. ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును.
ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును.
పంచభూతములు నిక్కటమైన
పంచభూతములు విక్కటమైన వేండ్రముతో పంచభూతములు విక్కటమైన భయంకరము.
లయమైపోవును.
చూడండి, ఏదైనా మనకు సడన్ గా వచ్చింది అనుకోండి, మనం ఏం చేస్తాం? పెద్ద కేకలేస్తాం భయం అయితే. అటువంటి విధముగా పంచభూతాలంటే అవి ఎంత శక్తివంతమైనటువంటివి. అవే కేకలేసి భయంకరంగా అయిపోతాయి అని చెప్పేటప్పుడు మనం ఏమాత్రం చెప్పండి, మనం జాగ్రత్తగా ఉండాలంటారా లేదంటారా? జాగ్రత్తగా ఉండాలి. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ యొక్క భూమి మీద అనేక విధములైనటువంటి అపవాది తంత్రములు ఎన్నో జరుగుతూ ఉన్నప్పటికీ కూడా వాటిని విడిచిపెట్టి మన దేవుని పిలుపులు మనం వినటం ఎంతో ధన్యులమవుతాం. గనుక ఇక్కడ 7వ వచనం మనం కీర్తనలో 7 ఇంకా చూసినట్లయితే అలా ఉంటది. నేను ఇప్పుడు పాప చదివిందంతాను లాస్ట్కి యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది,
ధర్మశాస్త్రము యథార్థమైనది, అది ప్రాణమును తెప్పరిల్లజేయును.
అది ప్రాణమును తప్పెరల్ల చేయును. దేవునికి స్తోత్రం. ఎంతో అద్భుతమైనటువంటిది. యెహోవా నియమించిన ధర్మశాస్త్రం యథార్థమైనది, అది ప్రాణమును తెప్పరల్ల చేయును.
యెహోవా శాసనము నమ్మదగినది, అది బుద్ధిహీనులకు జ్ఞానము పుట్టించును.
యెహోవా శాసనము నమ్మదగినది, అది బుద్ధిహీనులకు జ్ఞానము పుట్టించెను. శాసనం అంటే దేవుడు నిర్ణయించినటువంటి విధులే. ఆ విధులు చాలా శ్రేష్టమైనటువంటివి. ప్రియులారా, ఇక్కడ ధ్యాన భాగంలోకి వెళ్ళిపోతున్నాం. ధ్యాన భాగంలో చూసినట్లయితే ఇది చాలాసార్లు ఈ కథలు మనం చెప్పుకున్నాం, చాలాసార్లు ఈ కథలు చెప్పుకున్నాం. ఈ కథ 22వ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఇక్కడ యేసు ప్రభు చెప్పినటువంటి మహా గొప్ప మాటలు, చాలా విలువైనటువంటి మాటలు. మనము బాగా విందాం. ఒక రాజు ఉన్నాడు అనుకోండి, ఒక రాజు ఉన్నాడు. ఆ రాజు కుమారునికి వివాహ కార్యక్రమం జరుగుతుందో లేదంటే ఒక విందు ఏర్పాటు చేసినటువంటి విధానము కొరకు చాలా అద్భుతమైనటువంటి ఆ విందును ఆరగించటానికి లేదు తినటానికి అనేక మందిని పిలువబడినటువంటి వారు ఉంటారు. అనేక మందిని పిలుస్తాడు. ఆ విందును రండి అందరూ కూడా కొవ్విన, ఆ రోజుల్లో కొవ్విన దూడలు, కొవ్విన ఆవులు ఇట్లాంటివి వధించేవాళ్ళు. వీటిని సిద్ధముగా ఉంది, తిందురు రండి, మీరు రండి, తినండి, తృప్తి పొందండి అనే రాజు అందరినీ కూడా ఆహ్వానించాడు. తన దాసులను పంపించాడు. అందరినీ ఆహ్వానించి తన దాసుల్ని పంపించాడు. తన దాసుల్ని పంపించేటప్పుడు ఆ దాసుల్ని అవమానపరిచినటువంటి వారు కొందరు. మరికొందరు ఏం చేస్తున్నారు తెలుసండి, ఆ దాసుల్ని పట్టుకొని కొట్టి చంపడం కూడా జరుగుతుంది. అదే పాఠం ఇప్పుడు మీరు చదువుకున్నారు. ఇక్కడ మరి ఈ సాదృశ్యమైనటువంటి ఉపమానము యేసు ప్రభు వారు చెప్పినటువంటిది అద్భుతమైనటువంటి ఉపమానం. ఈ ఉపమానము మనము వినగలిగి శ్రద్ధగా చూసినట్లయితే అద్భుతముగా ఉంటుంది. ఇక్కడ రెండవ వచనం చూద్దాం. పరలోక రాజ్యము గురించి ఆయన చెప్తున్నాడు.
పరలోక రాజ్యము తన కుమారునికి
పరలోక రాజ్యము తన కుమారుని పెండ్లి విందు చేసిన ఒక రాజును పోలి ఉన్నది.
ఒక రాజును పోలి ఉన్నది. ఆ పెండ్లి విందుకు పిలువబడిన వారిని
ఆ పెండ్లి విందుకు పిలువబడిన వారిని రప్పించుటకు అతడు
రప్పించుటకు అతడు తన దాసులను పంపినప్పుడు
తన దాసులను పంపినప్పుడు వారు రానొల్లకపోయిరి.
వారు రానొల్లకపోయిరి.
అందరూ కూడా శ్రద్ధగా వినండి మాట. ప్రియులారా, మంచి విందు ఏర్పాటు చేశాడు రాజు. మంచి విందు ఏర్పాటు చేసి తన దాసులను పంపించేటప్పుడు వారు రానొల్లక అంటే రావటానికి ఇష్టపడలేదు. ఇహలోక సంబంధమైన విందు ఉందండి, పరలోక సంబంధమైన విందు కూడా ఉందా లేదా? ఉంది. భూలోక సంబంధమైన విందు శ్రేష్టమా, పరలోక సంబంధమైన విందు శ్రేష్టమంటారా? పరలోకమందైన విందే శ్రేష్టమని ప్రతి ఒక్కరూ చెప్పగలం. కానీ భూలోకములో జరుగుతున్నటువంటి విందులను ఎవరైనా విడిచిపెడతారా? విడిచిపెట్టరు. ప్రార్థన రారు అంటే రారు. పరలోక సంబంధమైనటువంటి విందుకు రండి అంటే వస్తారా? రారు. అంటే అందరూ కాదండి, మీరేమనుకోకండి, మీరందరూ చాలా మంచి వారు, వచ్చినటువంటి వారే కనుక దేవునికి ఇష్టలైనటువంటి వారు. చాలా మందిని పిలుస్తున్నాం మనం, అవునా కాదా? గ్రామం ఎంత ఉంది? చాలా పెద్దది. పరలోక సంబంధమైన విందుకు పిలిచేటప్పుడు రారు. భూలోక సంబంధమైన విందుకు మాత్రం కొట్లాడుకొని వస్తారు, కొట్లాడుకొని వస్తారు. అందుకే యేసు ప్రభు అంటారు, ఎక్కడ పీనుగుంటే అక్కడ గెద్దలు వాళ్తాయంట. ఎక్కడ పీనుగుంటే అక్కడ గద్దలు వాళ్తాయని ప్రాణం విసికి చెప్పడం చూస్తున్నాం. ప్రియులారా, కౌంటపల్లి గ్రామ కాపరస్తులైనటువంటి క్రైస్తవులనే కాదు, క్రీస్తును నమ్ముకున్నటువంటి వారనే కాదు, గ్రామం అంతటి వారు కూడా దేవునికి అనుకూలమైనటువంటి వారే రావాల్సినటువంటి వారు. పరలోక సంబంధమైనటువంటి విందు ఎంతో శ్రేష్టమైనటువంటిది కనుక ఈ యొక్క ఉపమానము యేసు ప్రభు వారు చెబుతూ, కాగా అతడు, ఇదిగో నా విందు సిద్ధపరిచి ఉన్నాను, ఎద్దులను క్రొవ్విన పశువులను వదిలింపబడినవి, అంతయు సిద్ధముగా ఉన్నది, పెండ్లికి విందుకు రండని పిలువబడిన వారితో చెప్పుడని వేరే దాసులను పంపెను గాని వారు లక్ష్యము చేయక ఒకడు తన పొలమునకు, మరి ఒకడు తన వర్తకమునకు వెళ్ళిరి.
నా ఎద్దులను క్రొవ్విన పశువులను వధింపబడినవి, అంతయు సిద్ధముగా ఉన్నది. పెండ్లి విందుకు రండని పిలువబడిన వారితో చెప్పుడని వేరే దాసులను పంపెను గాని వారు ఒకడు తన పొలమునకు, మరి ఒకడు తన వర్తకమునకు వెళ్ళిరి. తక్కిన వారు అతని దాసులను పట్టుకొని అవమానపరిచి చంపిరి.
తక్కిన వారు అతని దాసులను పట్టుకొని అవమానపరిచి చంపిరి.
కాబట్టి
గమనించారా? ఉండం. ఇప్పుడు విందుకు రమ్మని ఆ రాజు పంపించేటప్పుడు ఆ దాసులని ఏం చేశారో తెలుసండి? పంపించినటువంటి దాసులను అవమానపరిచి వారిని ఏం చేశారు? కొట్టి చంపారు. దీనికి సాదృశ్యం ఏంటో తెలుసండి? ప్రియులారా గమనించండి. పరలోక సంబంధమైన విందుకు దేవుడు పిలుపులు ఎంతమంది సేవకులను ఏర్పాటు చేసుకున్నాడు. వారందరూ కూడా దేవుని దాసులు కాదా? దేవుని దాసులు ప్రకటించినటువంటి ప్రకటనలు ఎంతమంది అంటున్నారండి? భూమి మీద జనాభా లెక్కలు చూస్తే కొన్ని కోట్ల మంది ఉన్నారు. కానీ అంగీకరించినటువంటి వారు మాత్రం కొన్ని లక్షల మంది మాత్రమే. దేవునికి స్తోత్రం. అంగీకరించిన వారు కొన్ని లక్షల మంది. ఈ క్రైస్తవులని ఈ పేటలోనే భయంకరమైనటువంటి తత్వాలతో కూడినటువంటి ప్రజలు ఉన్నారు. ఈ విందుకు రమ్మని వాళ్ళు అనుభవిస్తున్నారు, రుచి చూస్తున్నారు. విందుకు రమ్మని పిలుపులు వచ్చేటప్పుడు ఆ పిలుపులని పక్క పెట్టేసి వారి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఇది పరలోక సంబంధమైన విందు కొరకు యేసు ప్రభు చెప్పినటువంటి, భూలోక సంబంధమైన విందు కొరకు మాత్రము కానే కాదు. రండి, అందరూ రండి, క్రొవ్విన దూడలను క్రొవ్విన పశువులను వధించి సిద్ధముగా ఉన్నది. అది పరలోక సంబంధమైన విందు. రాజుగారు భోజనం పెడుతున్నారంటే అక్కడ కోడి మాంసం ఉంటుంది, గొర్రె మాంసం ఉంటుంది, పంది మాంసం ఉంటుంది, అదే కుక్క మాంసం ఉంటుంది, అదే మాంసాలు ఉంటాయి, పన్నీరు ఉంటుంది, అదే కూరలు ఉంటాయి, ఏ కూరలు ఉంటాయి, ఆ కూరలు. ఓ జనాలు వెళ్ళి ఏం చేస్తారండి? తుక్కురేగ పడిపోతూ ఉంటారు, తుక్కురేగ పడిపోతూ ఉంటారు. పడిపోయి తినేసి ఒక సెకండ్లో నరిగిపోతుంది. కానీ పరలోక సంబంధమైన విందు అటువంటిది కాదండి. అది ఈనాటికి ఏనాటికి కూడా మనకు ఎంతో మేలుకరమైనటువంటి విందు. దేవునికి స్తోత్రం. కనుక ఆ విందుకు తన దాసులను పంపించాడు దేవుడు. ఆ దాసులు ప్రపంచమంతటా కొండ కొండల్లో తన సేవకులు సేవ చేస్తున్నారు. వారిని కొందరిని పాస్టర్లు అవమానపరుస్తున్నారా లేదా? కొందరిని ఏం చేస్తున్నారు? కొట్టి చంపేస్తున్నారా లేదా? మన ప్రవీణ్ గారిని ఏం చేశారు? ఆయన జవాబట అన్ని గ్రంథాలు చదివాడు.
ఆయన 20 సంవత్సరాలు, 25 సంవత్సరాల లోపు ఎన్ని వ్యసనాలు ఉన్నా ఒక రౌడీ షీటర్గా బ్రతికాడు. ఎంతో తాగుడు, అన్ని వ్యసనాలతో ఉన్నప్పటికీ కూడా ఆయన దేవుణ్ణి తెలుసుకోవాలని ప్రయత్నించి అన్ని గ్రంథాలు చదివేశాడు. అన్ని గ్రంథాలు చదివేసిన తర్వాత పరిశుద్ధ గ్రంథం బైబిలే అతనికి నచ్చింది. ఆ బైబిల్ని బోధిస్తూ అందరినీ కూడా రండి, దేవుడు మనకు అనుగ్రహించినటువంటి పరలోక సంబంధమైన విందు, ఈ విందును ఆరగించు రండి, మనకు దేవుడు ఏర్పాటు చేస్తున్నాడు, పిలుస్తున్నాడు అని చెప్తే వారికి ఎవరికి కూడా అంగీకరించుకుంటా ఆయన్ని కక్షగట్టి చంపేశారు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో దేవుని సేవకులకు ఎన్నో బాధలు పెట్టినటువంటి వారు అనేక మంది లేకపోలేదు. యేసు ప్రభు వారు ఎప్పుడు కూడా రండి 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 అని పిలుస్తూనే ఉంటున్నారు. కనుక ఆయన ఏం చేస్తాడు? ఇక్కడ బైబిల్లో ఉన్నటువంటి మాటలు ఏది కూడా అసత్యమైనటువంటిది కాదు, కానీ సమస్తము కూడా సత్యమైనటువంటి మాటలే. కనుక ఆయన ఆ రోజుని కూడా పిలిచాడు. యెషయా 2:5వ అధ్యాయంలో చూసినట్లయితే, 5వ వచనంలో, యెషయా 2వ అధ్యాయము 5వ వచనంలో చూస్తే, యాకోబు వంశస్థులారా రండి. యాకోబు వంశస్థులంటే దేవుని బిడ్డలు. అబ్రహాము ఎవరికి తండ్రి అండి? ఇస్సాక్కి తండ్రి. వెరీ గుడ్, మంచి చెప్పింది తల్లి, దేవునికి స్తోత్రం. అబ్రహాము ఇస్సాక్కి తండ్రి, ఇస్సాకు యాకోబుకి తండ్రి. యాకోబు ద్వారా అనేకమైనటువంటి ప్రజలను దేవుడు పుట్టిస్తానని చెప్పాడు, అలాగే పుట్టించాడు. కనుకనే యాకోబు వంశస్థులారా, దేవుడు నమ్ముకున్నటువంటి వారందరూ కూడా యాకోబు వంశస్థుకి చెందినటువంటి వారు. యాకోబు వంశస్థులారా రండి, మనము యెహోవా వెలుగులో నడుచుకుందుము.
నడుచుకొందుము.
దేవునికి స్తోత్రం. భూమి మీద వెలుగు అది చీకటి వెలుగండి. పరలోక సంబంధమైనటువంటి వెలుగు అది దివ్యమైనటువంటి వెలుగు. ఆ వెలుగుకి దేవుని పిలుపులు మనకు రమ్మంటున్నాయి, రండి ఆ వెలుగులో నడుచుకుందాం. యేసుప్రభు అంటారు, నేను వెలుగై ఉన్నాను, మీరు కూడా వెలుగే. నన్ను నమ్ముకుంటున్నారు, మీరు కూడా వెలుగే. మీరు వెలుగుగా ఉండండి, మీరు చీకటిగా ఉండొద్దు. నేను సారము కలిగినటువంటి వాడిని, మీరు కూడా సారముగా ఉండండి. ఉప్పు నిస్సారమైతే పారేసి తొక్కబడుతుంది. అదే విధముగా నేను సారము గలవాడిని గనుక మీరు సారము లేకపోతే తొక్కబడతారు. సారము కలిగినటువంటి వారుగా ఉండండి, రండి అని దేవుని పిలుపులు మనకు వినబడతా ఎంతో అద్భుతముగా ఉన్నప్పుడు మనం ఏం చేస్తున్నామండి? దేవుని యొద్దకు రాకుండా ఉన్నాం. అదే యాకోబు 4:8లో చూసినట్లయితే, యాకోబు 4:8 వచనంలో, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వస్తాడు. దేవునికి స్తోత్రం. దేవుని యొద్దకు రండి, అప్పుడు మీ యొద్దకు ఆయన వస్తాడు అని ఇక్కడ మనము చూడగలుగుతున్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ మనము దేవుని దగ్గరకు రావాలంటే మనము ఏ విధముగా రావాలండి? మన ఆత్మలు పరిశుద్ధపరుచుకొని దేవుని యొద్దకు రావాలి. అప్పుడు దేవుని యొక్క విందును మనము బహుగా అనుభవిస్తాం. ప్రియులారా, మరి అందుకనే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి నశించిపోతున్న వారిని వెదకి రక్షించడానికి నేను వచ్చాను అని ఆయన చెప్పడం మనము చూడగలుగుతున్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి అద్భుతమైనటువంటి మాటలను మనము తెలుసుకోవలసినటువంటి అవసరత ఉంది. ఆయన రాకడ కొరకు ఇక్కడ మనకు స్పష్టంగా చెప్పారు. యోహాను సువార్తలో చూసినట్లయితే ఆయన పిలిచినటువంటి పిలుపుని చూస్తున్నాం. యోహాను సువార్త 14వ అధ్యాయము 1 నుంచి 4 వరకు మనం చూసినట్లయితే,
మీ హృదయమును కలవరపడనీయకుడి.
మీ హృదయములు కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుతున్నారు,
దేవుని యందు విశ్వాసముంచుచున్నారు. నా యందును విశ్వాసముంచుడి.
నాయందును విశ్వాసముంచుడి.
నా తండ్రి ఇంట
నా తండ్రి ఇంట
అనేక నివాసములు కలవు.
అనేక నివాసములు కలవు.
లేని ఎడల మీతో చెప్పుదును.
లేని ఎడల మీతో చెప్పుదును.
మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను.
మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అక్కడ విందులు ఉంటాయండి మనకి. ఈ భూలోకములో అనుభవించినటువంటి శారీరకమైనటువంటి విందు ఒకటి వ్యర్థము, కానీ ఆత్మానుసారమైనటువంటి విందు అక్కడ మనకి కనబడుతుంది. కనబడేటప్పుడు అద్భుతమైనటువంటి మరి అక్కడ మనము ఆనందాన్ని అనుభవిస్తాం. ప్రియులారా గమనించండి, ఆయన రాకడ గురించి బైబిల్ చెప్పినటువంటి మాట నెరవేర్చుకుంటూ ఉండదు. ఆయన చెప్పి చేయకుండా ఉండడండి. ఆయన ఏదో ఒక రోజు రాబోతున్నాడు. దేవునికి స్తోత్రం. ఈ క్షణం వస్తాడో, రేపు వస్తాడో, లేదంటే ఇప్పుడే వస్తాడో మనకు తెలియదు, కానీ అది ఆయనకే తెలుసు. అది ఆయనకే తెలుసు. ఆయన ఏ క్షణం వస్తాడో తెలియదు, కానీ ఆ క్షణం కొరకు దేవుని బిడ్డలందరూ కూడా ఎలా ఉండాలా? కనిపెట్టుకొని ఉండాలి. ఎప్పుడైతే కనిపెట్టుకొని దేవుని బిడ్డలు ఉంటారో ఎలా జరుగుతుందో చూడండి. మార్కు సువార్త 13వ అధ్యాయము 27వ వచనంలో చూసినట్లయితే, మార్కు సువార్త 13వ అధ్యాయము 27వ వచనంలో, అప్పుడు ఆయన తన దూతలను పంపి
అప్పుడు ఆయన తన దూతలను పంపి భూమి అంతయు భూమి అంతము మొదలుకొని ఆకాశాంతం వరకు నలుదిక్కుల నుండి తాను కొనిన వారిని
భూమి అంతయు భూమి అంతము మొదలుకొని ఆకాశాంతము వరకు నలుదిక్కుల నుండి తాను ఏర్పరచుకొనిన వారిని పోగు చేయించును.
పోగు చేయించు.
రౌద్ర కోపముతో ఆయన వచ్చేటప్పుడు అన్ని కూడా రగులుకుంటాయి, భయంకరమైనటువంటి పంచభూతములు వేండ్రముతో పోతాయి. అప్పుడు తనను నమ్ముకున్నటువంటి బిడ్డలను మాత్రం ఆయన భయపెట్టడండి. తను నమ్ముకున్నటువంటి బిడ్డలందరి కొరకు ఎవరిని ఏర్పాటు చేస్తాడు ఆయన? దేవుని యొక్క దూతలను. ఆ దూతలను ఏర్పాటు చేసి మరి ఏం చేస్తాడంటే ఆ దిక్కు నుంచి ఈ దిక్కు వరకు, తూర్పు దిక్కు నుంచి మత్తయి సువార్తలో 24వ అధ్యాయం 31లో చూసినట్లయితే ఆయన రాకల్లో తూర్పు దిక్కు నుంచి పడమటి దిక్కు వరకు, దక్షిణ దిక్కు నుంచి ఉత్తర దిక్కు వరకు తన ప్రజలందరినీ కూడా పోగు చేసి పరలోకానికి తీసుకెళ్ళిపోతాడు. అక్కడ మంచి విందు ఉంటుంది. దేవునికి స్తోత్రం. ఆ విందు కొరకు ఆశపడగలిగినటువంటి వారముగా మనం ఉండాలి. ఈరోజు బాబురావు చెప్తున్నటువంటి మాటలు వెర్రి మాటలు, ఆడు పిచ్చోడు అని అనుకోవటము అది బుద్ధిహీనత. అక్కడ అద్భుతమైనటువంటి విందు ఉంటుంది. తీసి మత్తయి సువార్త 24:31 నుంచి, మరియు
మరియు ఆయన గొప్ప బోరతో
ఆయన గొప్ప బోరతో తన దూతలను పంపును, వారు ఆకాశము యొక్క ఈ చివర నుండి ఆ చివర వరకు నలుదిక్కుల నుండి
తన దూతలను పంపును. వారు ఆకాశము యొక్క ఈ చివర నుండి ఆ చివర వరకు నలుదిక్కుల నుండి ఆయన ఏర్పరచుకొనిన వారిని
ఆయన ఏర్పరచుకుని వారిని. ఎవరండి ఆయన ఏర్పరచుకున్నటువంటి వారు? ఇక్కడ ఎవరు ఉన్నారు? మనమే. దేవునికి స్తోత్రం. ఆయన ఏర్పరచుకున్నటువంటి వారు ఆయన ఆలయంలో ఎప్పుడు కూడా ధ్యానాలతో ఉంటారు. ప్రతి క్షణము ప్రార్థనలతో ఉన్నటువంటి వారు మాత్రం ఆయన ఏర్పరచుకున్నటువంటి వారిని పోగు దేవుని యొక్క దూతలకి వచ్చి పోగు చేస్తాయి.
పోగు చేసి
పోగు చేసి ఎక్కడికి తీసుకెళ్తాయి? పరలోకానికి. తతిమ వాళ్ళందరూ కూడా ఎక్కడికి వెళ్తారు? వెళ్తారు. కనుక ప్రియమైనటువంటి కోంటపల్లి గ్రామ కాపురస్తులైనటువంటి పెద్దలారా, చిన్నలారా, అద్భుతమైనటువంటి మాటలను మనము హృదయంలో పెట్టుకోవాలి. లూకా సువార్త 21:22లో చూసినట్లయితే, లేఖనములలో వ్రాయబడినవన్నీ నెరవేరుటకై అవి ప్రతిదండన దినములు అని ఉంది. ఈ లేఖనములో చెబుతున్నటువంటి సేవకుల యొక్క మాటలు ప్రతిదీ కూడా నెరవేర్చకుండా ఉండనే ఉండదు. అదే 21:36లో చూసినట్లయితే లూకా సువార్త,
కాబట్టి మీరు జరగబో వీటి నెలను
కాబట్టి మీరు జరగబోవు వీటి నెలను తప్పించుకొని
తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట
మనుష్య కుమారుని ఎదుట నిలువబడుటకు
నిలువబడుటకు శక్తి గల వారగునట్లు
శక్తి గలవారగునట్లు
ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు
ఎల్లప్పుడూ.
ఎప్పుడునూ ప్రార్థన చేయుచు
మెలకువగా ఉండుడని చెప్పెను.
మెలకువగా ఉండుడని చెప్పెను. దేవునికి స్తోత్రం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వీటిని మనము ఈ యొక్క భూలోకంలో ఉన్నటువంటి దురాత్మ శక్తులన్నిటినీ కూడా తప్పించుకోవాలంటే మనం ఏం చేయాలి? గట్టి చెప్పండి అందరూ. ప్రార్థనలో ఉండాలి. దురాత్మల శక్తులన్నింటికి కూడా మనం దూరపరుచుకోవాలంటే దేనిలో ఉండాలా? ప్రార్థన శక్తి మనకు కావాలి. ఆ ప్రార్థనా శక్తితో ఉండేటప్పుడు ఆయన పిలుపులకు మనము ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనము అర్హులమవుతాం. ఆయన పిలుపులకు అర్హులమవుతాం. ఆయన దూతలు వచ్చి అప్పుడు నీకు కావలుగా ఉంటాయి. ఆయన దూతలు నిన్ను ఆకర్షిస్తాయి. ఆయన దూతలు నిన్ను ఎప్పుడు కూడా ఎత్తి పట్టుకుంటాయి. దేవునికి స్తోత్రం. మనం ఎప్పుడు కూడా చదువుకుంటాం, నువ్వు నాగుపాములను అనగదొక్కెదవు, కొదమ సింహములను అనగదొక్కెదవు. ఎవరు? దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డలు. దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డలు. నాగుపాములు అంటే ఏంటి? దురాత్మల శక్తులు, వాటిని అనగద్రొక్కెదవు. కొదమ సింహములను నీకొచ్చినటువంటి బాధలు, నీకొచ్చినటువంటి శారీరకమైనటువంటివన్నీ కూడా అనగద్రొక్కెదవు. మరి అద్భుతమైనటువంటి ఈ యొక్క దేవుని ప్రేమను మనము దూరపరుచుకోవటము అంత ఇష్టమైనటువంటిది కాదు. ప్రియులారా గమనించండి, నోవహు కాలంలో రండి రండి అని నోవహు పిలిచేటప్పుడు వెళ్ళలేనటువంటి వారందరూ కూడా పతనమైపోయారు. వెళ్ళినటువంటి వారు బ్రతికారు, రక్షించబడ్డారు. మరి అదేవిధంగా సొదొమ గొమొర్రా కాలంలో కూడా రండి రండి అని పిలిచినటువంటి పిలుపును వినలేనటువంటి అందరూ వినలేదు, ఎవరు వినలే, అందరూ వినలేదు. చివరకు లోతు తన కుమార్తెలిద్దరు, తన భార్య అయినప్పటికి కూడా వెనక చూసి ఉప్పు స్తంభం అయిపోయింది. లోకం తట్టు చూసింది, ఉప్పు స్తంభం అయిపోయింది. ఆ స్తంభం ఇప్పటికీ ఉందంట. మరి ఈ విధముగా ఈ భూలోకములో ఉన్నటువంటి మండుచున్నటువంటి ఈ ముళ్ళ పొదలో నుంచి రండి రండి అని దేవుని పిలుపులు పిలుస్తూ ఉంటే మనం ఏం చేస్తున్నాం? ఆ, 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 ఆ అనుకొని మనం తిరుగుతున్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారు, వారందరి కొరకు కూడా మనం ఏం చేయాలి? ప్రార్థనే. వారందరి కొరకు కూడా ప్రార్థన చేయటం ఎంతో శ్రేష్టం. వారందరి కొరకే కాదు, మన కొరకు మనం చేసుకోవాలా లేదా? చేసుకోవాలి. దేవుడు ఎన్ని అద్భుతాలు చేస్తున్నాడు మనకి. ఎన్నో అద్భుతాలు చేసినటువంటి దేవునికి మన ఆత్మలను ఇవ్వాలా లేదా? ఇవ్వాలి. గనుక మన ఆత్మలను దేవునికి ఇస్తూ, దేవునికి మహిమకరముగా మనము మన కుటుంబాలు జీవిస్తూ అనేక ఆత్మలని దేవుని సన్నిధానానికి నడిపించి మెలకువగా ఉండి మనం ఏం చేయాలి?
Very good. దేవుని స్తోత్రం. ప్రార్థన చేయాలని హెచ్చరిస్తూ కొద్ది మాటలతో ముగిస్తున్నాం. ఇంకా ఉందో చాలా చెప్పడానికి, కానీ తర్వాత చెప్పుకుందాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ సమయాన్ని సమర్పించుకుంటున్నాం. నిజమే ప్రభా, మేము మాకు కలిగినటువంటి శ్రమలు నీకు తెలుసు. ఆ శ్రమల నుంచి విడిపించడానికి రండి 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 అని పిలుస్తున్నావు. పరలోక రాజ్యములో తండ్రి మాకు శ్రేష్టమైనటువంటి విందులను ఏర్పాటు చేయడానికి రండి అంటున్నావు. నీ దాసులను అనేక మందిని భూమి మీద తండ్రి సంచరించుతున్నారు ప్రభా. కొందరు దొంగ దాసులు, కొందరు నిజమైన దాసులు, కొందరు స్వచ్ఛమైనటువంటి నీ భక్తులు నాయన ఎంతమందో తండ్రి మరి ఈ యొక్క భూలోకంలో నీ సేవకులను పంపిస్తున్నావు. విందుకు రండి రండి అని పిలుస్తున్నారు నీ సేవకులు. వారి మాటలను వినినటువంటి వారందరూ కూడా రక్షించబడుతున్నారు నాయన. వినలేనటువంటి వారందరూ కూడా తండ్రి బాధపడుతున్నారు. వారు వినగలిగినటువంటి జ్ఞానాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ మౌతలో ఆలకిస్తున్నటువంటి బిడ్డలను, ఈ లైవ్ను చూస్తున్నటువంటి బిడ్డలను నీ కృపల కొరకు కనిపెట్టినటువంటి వారముగా మమ్మల్ని బలపరిచి నడిపించుకోమని ఇక్కడ నాయన తలలు వంచినటువంటి ప్రతి కుమారుడు కుమార్తెపై నీ రెండు హస్తములతో చక్కనైనటువంటి దీవెనలతో నింపి అద్భుతమైనటువంటి నీ యొక్క దీవెనలు అనుగ్రహించి మీరే ఘనత పొందుకోమని యేసు పరిశుద్ధ నామములో మరి మరి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. మంచిది.